హాయ్ అండి, రాగి పిండి లడ్డు అండి. నువ్వులు కొబ్బరి వేసుకొని చేసుకుందాం, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నువ్వులు కొబ్బరి మూడు యాలకులు వేయించి సైడ్ పెట్టుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా నెయ్యి వేసి రాగి పిండి ఒక కప్పుడు తీసుకున్నాను, పెద్ద కప్పుతో కప్పుడు. ఈ కప్పుడు రాగి పిండికి హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం మధ్య మధ్యలో సరిపోకపోతే వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఒక చిటికెడంత సాల్టు, ఉండలు లేకుండా నేతిలో కలిసేటట్టు పిండి ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు వేపుకోవాలండి. వెంటనే వేపేసి వెంటనే తీస్తే టేస్ట్ అస్సలు బాగోదు. మనకి నోట్లో పెట్టి తినేటప్పుడు నోటికి అంటకుండా వెళ్ళాలి, అప్పుడే ఏగినట్టు పిండి. లేకపోతే అతుక్కపోయింది అనుకోండి పిండి ఆగినట్లే, టేస్ట్ కూడా బాగోదు, కడుపులో నొప్పి వస్తుంది. రాగి పిండి చాలామంది ఉడక ముందు రాగి జావ తాగినే ఇలా లడ్డు తిన్నే కడుపులో పెయిన్ అనేది కంపల్సరీ వస్తుంది. కొంతమంది పడక మోషన్స్ కూడా అవుతాయండి. రాగి పిండి గురించి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, ఎందుకంటే మేము రాగులు పండించి మేము అమ్మే వాళ్ళము, అట్లానే మేము కూడా తినేవాళ్ళము, మాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. స్టవ్ పైన ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకొని, ఇదే బెల్లం ఇలా జిగటగా ఉంది కాబట్టి డైరెక్ట్ రాగి పిండిలో వేసి కూడా ఒక ఐదు పది నిమిషాలు స్టవ్ మీద వేపుకొని చుట్టుకున్నా బాగుంటుంది. అలా జారుడుగా బెల్లం ఉంటే, నేను చెరుకు ఫ్యాక్టరీ నుంచి తెచ్చాము కాబట్టి ఆ బెల్లం అనేది అలా పాకం రూపంలో ఉంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చెరుకు పాకం కూడా అప్పుడు తీసుకొచ్చాము. మనకి ఫ్యాక్టరీలో తక్కువగా ఇచ్చేటప్పుడు ఇలా తెచ్చుకుంటే ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈ పాకం అనేది లైట్గా తీగ పాకం అనేది కంపల్సరీ రావాలండి, అప్పుడే టేస్ట్గా ఎక్కువ రోజులు ఉంటుంది. లడ్డు చుట్టేటప్పుడు చాలా ఎక్కువగా మనం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, లైట్ తీగ పాకం అనేది వస్తే సరిపోతుంది. మరి మనకి గట్టి తీగ పాకం కాకుండా మనకి గులాబ్ జాముల కంటే పాకం కంటే కొంచెం ముదురు పాకం అయితే సరిపోతుంది. ఒకటేసారి వేసుకొని లడ్డు చుట్టుకుంటే పిండి గట్టిపడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ ఇలా చుట్టేసి సైడ్కి పెట్టుకుంటే అవి చల్లగా అయిన తర్వాత లైట్గా గట్టిపడి చాలా బాగుంటాయి. మరీ గట్టిపడవు, మన పాకాన్ని బట్టే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా నెల రోజులైనా బయట ఉంటాయి, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు కూడా ఉంటాయండి. చాలా బాగుంది టేస్టు. నెయ్యి కాస్త చుట్టేటప్పుడు ఎక్కువగా వేసుకోండి. సూపర్ అంటే సూపర్ అండి. కొబ్బరి నువ్వులు రెండు కూడా హెల్త్కి చాలా మంచివి. ఎండు కొబ్బరి కానివ్వండి, నువ్వులు కానివ్వండి, రాగిపిండి కానివ్వండి, బెల్లము మనకి హై ప్రోటీన్ లడ్డు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది చూసారు కదా, లోపల ఎంత సాఫ్ట్గా బయట కూడా మనం నెయ్యి పిండి వేపుకుని బట్టి కలర్ చేంజ్ అవుతుంది. చాలా టేస్ట్ అయితే ఉందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. హాయ్ అండి, స్వీట్ గుంత పొంగనాలు మైదా ఒక కప్పుడు వేసుకున్నాను. ఇది అయితే షుగర్ అండి. నిన్న నేను పనస్తోనలు చేసేటప్పుడు ఆ పాకం మిగిలిపోయింది, అదైతే వేసుకున్నాను. మీకు ఎప్పుడైనా పాకం మిగిలిపోయినా షుగర్ సిరప్ మిగిలిపోయినా ఇలా చేసేయండి. ఒక కప్పుడు మిల్క్ వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకుంటున్నాను. కప్పుడు మైదాకి ఒక హాఫ్ కప్పు వరకు మనకి షుగర్ది పాకం అనేది ఉండే కదా, అది వేసేసాను. కప్పుడు మిల్క్, ఒక హాఫ్ కప్పు వరకు రాగి పిండి తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి. కొద్దిగా బాదం, కాజు, సాల్ట్ ఒక చిటికెడు, ఒక హాఫ్ చెంచా వరకు వంట సోడా, కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి దోశల పిండి కంటే కాస్త చిక్కగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. చక్కగా గుల్లగా సాఫ్ట్గా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. మీకు ఏ షుగర్ సిరప్, బెల్లం సిరప్ లేనప్పుడు ఇదే ప్రాసెస్తో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మీరు షుగరు పొడి చేసేసుకోవచ్చు, లేదంటే షుగరే వేసేసి ఇలా కలుపుతూ ఉంటే కరిగే కరిగిపోద్ది జల్దీ. బెల్లం వేసి అనే చేసుకోవచ్చు. ఇలా కరిగించుకుంటే చాలు. బాగా స్పూన్తో షుగర్ అప్పటికప్పుడు వేసిన, బెల్లం అప్పటికప్పుడు వేసినా కరిగించుకుంటే చాలు. యాలకుల పొడి బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. స్టవ్ పైన ఈలోపు గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ వాటిలో వేసేయడమే, ఉల్టా పల్టా చేసుకుంటూ తీసేయడమే. స్వీట్ చాలా ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏవి వేసుకోకపోయినా, మీకు ఇంట్లో కొబ్బరి లేకపోయినా లేదంటే కాజు లేకపోయినా ఒట్టిగా పిండిలు కలిపేసి స్వీట్గా తీ తీయగా వేసుకొని తినొచ్చు. నేను అప్పుడప్పుడు ఒట్టి రాగి పిండే వేసి వేసేస్తానండి. ఒట్టి రాగి పిండే కొంచెం బెల్లం వేసుకొని, సోంపు ఉంటే సోంపు వేస్తాను, లేకుంటే లేదు, అలా వేసుకొని తినేస్తాను. చాలా చాలా బాగుంటుంది బెల్లంతో రాగి పిండి. అవి ఇంకోసారి చూపిస్తాను. మూత పెట్టుకుంటూ బాగా ఏగిపోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేసి లోపల కూడా కుక్ అయిపోవాలి చక్కగా. అప్పుడే మనకి టేస్ట్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. నేను మైదా వేసాను కానీ మీరు గోధుమ పిండితో కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు గోధుమ పిండి కూడా చేసి పెట్టానండి ఆ వీడియో. మా ఇంట్లో స్వీట్ తినే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, చాలా ఇష్టం స్వీట్ అంటే, అంత ఇష్టం మా ఇంట్లో. ఏదైనా సరే తీయగుంటే చాలు అలా తినేస్తూ ఉంటారు. చూసారు కదా, చక్కటి గుంత పొంగనాలు స్వీట్గా, లోపల పాంజిలాగా ఉందండి లోపల చక్కగా. మీరు కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫుల్గా చేసుకొని తినండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా తీయగా ఉంది. మాకు తీపి అంటే చాలా ఇష్టం కాబట్టి తీయగా షుగర్ కానీ బెల్లం కానీ పోసుకొని తింటాం.